ఓకే, ఇంకో పాయింట్ కంటిన్యూ అవ్వచ్చా? Sure? If you say loudly yes, I will just go ahead.
Yes.
Okay, thank you. Question మటుకు చాలా తేలిగ్గా ఉంటుంది. ఇది మీరు చాలా మటుకు పెద్దవాళ్ళు కానీ వాళ్ళు కానీ మీ ఇంటికి వచ్చిన వాళ్ళు కానీ రాగానే ఒక్కొక్కసారి ఇదే క్వశ్చన్ అడుగుతూ ఉంటారు అనిపిస్తూ ఉంటుంది మీకు. పెద్ద అయిన తర్వాత ఏమవుదాం అనుకుంటున్నారు? ఇంట్లో ఏం చెప్తారంటే, మీరు చదువుకోవాలి, చదువు మాత్రమే చదువుకోవాలి. మీరు పెద్ద అయిన తర్వాత చదువులంతా కంప్లీట్ అయ్యి జాబ్ చేసిన తర్వాత అప్పుడు మీరేం చేయాలనుకుంటున్నారో అప్పుడు అది చేయండి. ఇదే చెప్తున్నారా? మోస్ట్లీ ఇలా చేయడం వల్లనే అసలు మన సమాజం నాశనం అయింది అని నేను అంటున్నాను. ఫాదర్ మదర్ ఒక చైల్డ్ చదువు మాత్రమే చదువుతున్నాడు. ఫాదర్ మదర్కి వచ్చేసరికి ఒక నాలెడ్జ్ ఉంటుంది, సమ్వాట్ సమ్ నాలెడ్జ్ ఏదో ఉంటుంది. మీరు వాళ్ళు చెప్పిందే వింటూ ఉన్నారు, మీరు అలా ఎదిగారు. మీరు ఎవరిలాగా తయారవుతారు? పేరెంట్స్ లాగా తయారవుతారు. ఎందుకంటే అదే ఆ ఇన్ఫ్లుయెన్సే ఉంటూ ఉంటుంది, ఆ విధంగానే మీరు ఉంటూ ఉంటారు. సో అండ్ సో టైం జాబ్ వస్తుంది, ఆ టైంకి society ఎలా ఉంటే ఆ society లో అలా బతికేస్తూ ఉంటాం. ఈ సమాజం ఇలా ఉండడానికి కారణం పేరెంట్సే అంటాను. కంప్లీట్గా ఈ సమాజం ఇలా ఉండడానికి పేరెంట్సే, పేరెంట్స్ మాత్రమే. ఒకానొక టైంలో ఏదైనా రివర్స్ కానీ లేకపోతే చెరువుల దగ్గర కానీ మనం వెళితే అక్కడ ఉన్న వాటర్ క్లీన్గా ఉన్నాయా డర్టీగా ఉంటాయా?
క్లీన్‌గానే.
వాళ్ళు వాటర్ బాటిల్స్ కొనుక్కుని తాగేవాళ్ళ? ఎక్కడికి వెళ్ళినా సరే చాలా ఫ్రెష్ వాటర్ అలా చేత్తో తీసుకుని తాగేయగలరు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. సో ఈ పిల్లలు ఏమన్నా మొత్తం అంతా చెడగొట్టారా? పొద్దున్నే లేచి స్నానం చేసి రాత్రి చదువుకుని పడుకుని మళ్ళీ ఇదే కంటిన్యూ కదా సైకిల్. ఈ టైంలో వీళ్ళు ఏమన్నా పెద్దగా పొల్యూషన్ చేశారా, నాశనం చేశారా? ఎవరు చేసుంటారు? ఇంత పొల్యూషన్ కారణం అవడానికి ఎవరు
ప్రతి ఒక్కరు
ఎక్కువ మంది? ఎవరు అందులో? నేను అనేది మళ్ళీ పేరెంట్స్ అంటాను, కాదని మీరు ఏమైనా చెప్పగలరా? పేరెంట్స్ ఎప్పుడు మీకు ఇలా టీచ్ చేస్తున్నారా? లైక్ మనం పొల్యూషన్ తగ్గించాలని కానీ, లేకపోతే డస్ట్బిన్లోనే పడేయాలని చెప్పి, ట్రాఫిక్ రూల్స్ని పాటించాలని చెప్పి, వాళ్ళే అలా ఉంటే ఇంకా మీరు ఎలా ముందుకెళ్తారు? ఎలా సమాజం బాగుపడుతుంది? సమాజం ఇలా అయిందని చెప్పి ఓ మనం అనుకోవడానికి తప్పించి, మీకు పాయింట్ అర్థమవుతుందా? వాళ్ళేమో వాళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్పింది చెప్పినట్టు వాళ్ళు ఏమైనా చేస్తున్నారా? పోనీ మీకేమన్నా అసలు మంచి మాటలు ఏమైనా చెప్తూ ఉంటారా వాళ్ళు? అసలు
చెప్తారు.
ఏమేం చెప్తారు? చాలా కష్టంగా ఉంది కదా. సో ఇంత పొల్యూషన్ జరగడానికి పేరెంట్సే నేను ఎలా చెప్పగలను అంటే, వాళ్ళే కదా ఏదైనా ఇండస్ట్రీ కానీ డెవలప్మెంట్ సంబంధించిన కానీ ఏదన్నా చేసేది మొత్తం అంతా వాళ్ళే కదా, పెద్దవాళ్లే కదా. లైక్ I say parents అంటే పెద్దవాళ్ళు. సో పెద్దవాళ్ళు అంటే మోస్ట్లీ మ్యారేజ్ అయి ఉంటారు, పిల్లలు ఉంటారు. సో అందుకని నేను పేరెంట్స్ అంటున్నా. వాళ్ళు ఎప్పుడు మీకు ఎలా ఉండాలి, సమాజం ఏంటి అనే దాని గురించి కూర్చుని దగ్గర కూర్చోబెట్టుకొని చక్కగా మంచిగా చెప్తున్నారా? చెప్పట్లేదు. తో పాటు వాళ్ళకే తెలియట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళే చేయరు, మళ్ళీ మీకు వచ్చి చెప్తూ ఉంటారనేది మీకు ఉంది కదా. ఎవరి పేరెంట్స్ అయినా సరే లైక్ హెల్మెట్ పెట్టుకుని వెళ్తారా? పోనీ ట్రాఫిక్ రూల్స్ని ఎగ్జాక్ట్గా ఏమైనా పాటిస్తూ ఉంటారా? సో వాళ్ళు మమ్మల్ని చూసి నేర్చుకోండి, మాకు పెద్ద ఎక్స్పీరియన్స్ ఉంది అది ఇది అని చెప్తూ ఉంటారు కదా, ఏమైంది వాళ్ళకి? ఇప్పుడు చదువు మాత్రమే చదువుకుంటూ వెళ్తే కనుక ఈ పిల్లలు ఏం పట్టించుకోకుండా, ఏది సమాజం గురించి దాని గురించి ఏం పట్టించుకోకుండా పెద్ద అయిన తర్వాత వాళ్ళ ఫాదర్ లాగానే తయారవుతారు. ఎందుకనంటే వీళ్ళు కూడా వాళ్ళ ఫాదర్ లాగానే ఇప్పుడు ఉన్నారు కాబట్టి. You got it? అలా మనం వెనక్కి వెళ్తూ చూస్తూ ఉంటే కనుక ఒకానొక టైంలో మనకి ఫ్రెష్ వాటర్ ఉంది, మంచి ఎయిర్ ఉంది, ప్లాస్టిక్ పొల్యూషన్ లేదు, అంతా బాగుంది. ఇప్పుడు అలాగే ఉన్న మనుషులలో ఉన్న మనస్తత్వాలు ఏమన్నా మారినాయా? మన కల్చరల్ రూల్స్ అవన్నీ వలన, మన కల్చర్ రూల్స్ ఇలా ఉండాలి అలా ఉండాలి ఏవో రకరకాలు చెప్పినాయి కదా, ఆ రూల్స్ పాటించడం వలన ఏమన్నా బెటర్ అయిందా? మంచితనం బాగా పెరిగిపోయిందా? నేను అనేది ఏంటంటే ఇక్కడ జాగ్రత్తగా వినండి. మీరు గనక ఇప్పుడు society గురించి తెలుసుకోవడం కానీ, లేకపోతే సైన్స్ గురించి తెలుసుకోవడం కానీ, దాని గురించి మూవ్ అప్ చేయకుండా మీరు ఏం చేయకుండా ఉంటే, కేవలం చదువు చదువు అనే దాని మీద ఉంటే కనుక పేరెంట్స్ లాగానే ఆలోచించి పేరెంట్స్ లాగానే తయారవుతారు. మీరు ఎప్పుడైతే మీరు మీ పేరెంట్స్ లాగా, అంటే అందరు పేరెంట్స్ అనట్లేదు, చాలా ఎక్కువ మంది పేరెంట్స్ అలాగే ఉన్నారంటున్నాను నేను ఇప్పుడు చెప్పినట్టుగానే. అరొకరో ఉంటారు మంచి పేరెంట్స్, I agree, నేను వాళ్ళ గురించి మాట్లాడట్లేదు. ఎవరైతే మంచి చెప్పకుండా మనిషి ఎలా ప్రవర్తించాలనేది ఒక పర్ఫెక్ట్ వేలో చెప్పకుండా ఏదో అలా పెంచుతున్నావు అన్నట్టు పెంచేస్తూ, చూడండి మీకు చాక్లెట్స్ అవి ఇవి ఇస్తూ ఉంటారు కదా, కేక్స్ కటింగ్స్ అవన్నీ చేస్తుంటారు కదా, మీ బర్త్డే రోజే మీ పేరెంట్స్ మీ యొక్క లైఫ్ స్పాన్ని తగ్గించి పడేస్తున్నారు. Do you agree that? మరి ఏం నేర్చుకోవాలి? వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోకూడని విషయాలు చాలా ఉన్నట్టా లేనట్టా? ఇప్పుడు పేరెంట్స్ దగ్గర నుంచి నేర్చుకోకూడని విషయాలు చాలా ఉన్నాయా లేవా? సో మీరు మీ పేరెంట్స్ అంటే మీ అంటే మీ అని కాదు, society లో ఉన్న వాళ్ళందరినీ కోట్ చేస్తూ చెప్తున్నాను, మీ పేరెంట్స్ అని కాదు. ఎందుకంటే ఎక్కువ మంది పేరెంట్స్ <laughs> ఇలాగే ఉన్నారు. లేదు కాదు సార్ అంటారా, ఒక్కసారి నేను బయటికి వెళ్తాను, ఎవరన్నా హెల్మెట్తో కానీ ఎవరన్నా మంచి ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ అన్న మంచిగా ఉంటున్నారేమో ఒక్కసారి కాస్త కొంతమందిని చూపించండి. సో ప్రాబ్లం అది. సో ఇప్పుడు ఏంటంటే మీరు గనక స్టెప్ తీసుకోకపోతే వాళ్ళు ఎలాగో మీ మీద ప్రేమ, మరి నాకు ఒకటి అర్థం కాదు, మా పిల్లలంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా అన్నప్పుడు ఆల్ రైట్ వాళ్ళకి ఇన్ని ప్రాబ్లమ్స్ నువ్వే క్రియేట్ చేస్తున్నావు, అండ్ నువ్వు వచ్చేసరికి లైక్ మాకంతా ఎక్స్పీరియన్స్ ఉంది, ఇది మీకు నిజంగా చూడండి పేరెంట్స్కి నిజంగా అంత ఎక్స్పీరియన్స్ అంత గొప్పగా అని చెప్పి ఇది చెప్తుంటారు కదా, ఇంత సాగదీసి చెప్తుంటారు కదా, మేము అది ఇది అని అప్పట్లో అది ఇది అని, అంత ఇది ఉన్నప్పుడు సమాజం అసలు ఎందుకని ఇలా ఉంది? నా పాయింట్. ఇప్పుడు మీరేమంటారు? Doing mistake great,
Mistake.
లేదు అని అనుకునేటట్టయితే కనుక లేదు అనేవాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి.
Parents అసలు మిస్టేక్ లేదు అని అనుకునే వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి. నేను 3 లెక్క పెడతాను. 3 లెక్క పెట్టిన తర్వాత మీరు హ్యాండ్ రైజ్ చేయాల్సిన అవసరం లేదు. సో 1 2 3. ఓకే, సో మీరందరూ అగ్రీ చేస్తున్నారు. ఇదంతా నేను ఎందుకు చేస్తున్నా అంటే కనుక, ఇప్పుడు నేనున్నాను, మా పాపకి 4 years. As a ఫాదర్గా నేనే ఆలోచిస్తున్నా అంటే, ఇప్పుడు కనుక నేను స్టెప్ తీసుకోకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ మా పాపాయికి నేను డ్రైవింగ్ బాగా నేర్పించాను అనుకున్నాను, పెద్ద అయింది తను అనుకున్నాను, డ్రైవింగ్ బాగా నేర్పించాను, ఆల్ రైట్, అది సరిపోతుందా? లేదు, సరిపోదు. ఎందుకునో తెలుసా? అవతల వాళ్ళు వచ్చేసరికి యాక్సిడెంట్ చేస్తే మా పాపాయి చచ్చిపోవచ్చు, రైట్? సో నేను అప్పుడు ఏం చేయాలి యాజ్ ఏ ఫాదర్గా? సారీ, ఎస్ యా, ఇప్పుడు నేను వేరే వాళ్ళు కూడా కార్ డ్రైవింగ్ నీట్గా నేర్చుకునేటట్టు నేను చేస్తేనే కదా మా పాపాయి safe. Father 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 ఏదైతే కనుక మమ్మల్ని ఇష్టము ఇష్టము మా జనరేషన్స్ ఇష్టం అని మీరు తెగ ఫీల్ అవుతున్నారో, మీరు సమాజాన్ని మార్చకుండా ఏం చేద్దాం అనుకుంటున్నారు? మా మీద ఎటువంటి రకమైన ప్రేమ చూపిస్తున్నారా అనేది నా పాయింట్. ప్రేమ ఉంది, బట్ ఎలా ఉంటుంది? డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది అంటున్నాను. నేను ఇందా చెప్పాను చూసారా, మీ సంబంధించిన బర్త్డే రోజే కేక్ కట్ చేసి మీరు తింటూ ఉంటారు, మీ లైఫ్ స్పాన్ అనేది తగ్గిపోతుంది. Is it? మరి ఇలా చేస్తుంది ఎవరు? సో ప్రేమ అనేది దీన్ని ఎలా డిఫైన్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఫస్ట్ మాకు ప్రేమ ఉంది అని అంటారు, బట్ అన్నీ ఇలా ఉంటున్నాయి. ఒక మంచి చెప్పరు, ఒక మంచి వాళ్ళు చేయరు. పేరెంట్స్ వచ్చేసరికి ఎంతమంది మీకు తెలుస్తూ న్యాచురల్గా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మొత్తం చాలామంది చూస్తుంటారు కదా, వాళ్ళ తాతలు, వీళ్ళ ఫ్రెండ్, వాళ్ళ ఫ్రెండ్ తాతలు, ముత్తాతలు, సంథింగ్ ఏదో ఒకటి, వాళ్ళ ఫాదర్స్, వాళ్ళు చనిపోయేది ఏదన్నా రోగం వచ్చి చనిపోతున్నారా ఎక్కువ మంది మీకు వింటోంది, లేకపోతే సహజంగా చనిపోయిన వాళ్ళ?
రోగం వచ్చి.
అందరూ మోస్ట్లీ రోగం వచ్చే కదా. వాళ్ళు మనకి ఏం నేర్పిద్దాం అనుకుంటున్నారు? ఇలా చదువుకో చదువుకో అని చెప్పి మనకి ఏం నేర్పిద్దాం అనుకుంటున్నారు? మనకి ఇంకా వేరే జ్ఞానం ఏం అవసరం లేదా? మనం ఏం తింటున్నాం, ఏం మంచి ఏం చెడు, అది అసలు ఇంకేమీ వాళ్ళు పట్టించుకోరా? ప్రేమ అనేది అలాగే ఉంటుందా? సో కాబట్టి మనం ఒక పని చేద్దామా, నెక్స్ట్ టైం ఎప్పుడన్నా ఈ కన్ఫ్యూజన్స్ మనలో లేకుండా పేరెంట్స్ని ఏమన్నా తీసుకొద్దామా?
Parents.
నేను మాట్లాడతాను, మీకు కన్ఫ్యూజన్ ఉండదు. ఇంకా what is right what is wrong అనేది తెలుస్తుంది. What do you say? అసలు అంటూ జరగచ్చు జరగకపోవచ్చు, మీరు తీసుకురావచ్చు తీసుకురాకపోవచ్చు, అది వేరే విషయం. మీలో ఆ మనసులో తీసుకొద్దామనేది ఉందా? ఇక్కడ పాయింట్. మీరు తీసుకురండి తీసుకురాకపోండి, దట్ వేరే విషయం. పేరెంట్స్ ఇట్లాగే మనం కూర్చుని మీరు నేను పేరెంట్స్ మాట్లాడుకుంటాం. ఎలా ఉంది? Just like a parent meeting. మీకేమనిపిస్తూ ఉంది? పేరెంట్స్ ఒకసారి ఇన్వాల్వ్ అయ్యి కాస్త చూస్తే బాగుండా?
ఏదో బాగుంది.
బాగుందని ఎంతమంది అనుకుంటున్నారు? మీరేం పేరెంట్స్ని తీసుకురాక్కర్లేదు, ఎంతమంది అనుకుంటున్నారు బాగుందని? అంటే నా ఉద్దేశం క్వశ్చన్ అర్థం కాలేదేమో. పేరెంట్స్ని జస్ట్ ఇందులోకి ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళకైనా తెలుస్తుందా తెలీదా అని. Okay right. Just వాళ్ళు కూడా మాట్లాడతారు. ఒకవైపు నుంచే మీరు వింటున్నారు కదా, వాళ్ళు కూడా ఇంకా బెటర్గా మాట్లాడి నేను చెప్పిందే రాంగ్ అనొచ్చు కదా, నాదే రాంగ్ అవ్వచ్చు కదా. నేను స్టార్టింగ్లో చెప్పాను చూసారా, గుడ్డిగా ఎందుకు ఒకళ్ళు నమ్మేయడం ఏదో చెప్పారని చెప్పి అదే రైట్ అని ఎందుకు అనుకోవాలి, మేబీ నాది రాంగ్ ఉండొచ్చు కదా. సో మీరు ఒక విషయాన్ని రెండు వైపులా నెమ్మదిగా తెలుసుకుంటూ ఉంటే మీకు జ్ఞానం పెరుగుతుందా? పెరుగుతుంది కదా. అదే ఒకళ్ళే ఏదో చెప్పారు అదే నిజం అనుకుంటూ ఉంటే బాగుంటుందా? మీ నాలెడ్జ్ అలాగే ఉంచుకుంటారా? గాంధీ గ్రేట్ అన్నప్పుడు గాడ్సే కూడా గ్రేటా కాదా తెలుసుకోవాలి. రావణాసురుడు మంచివాడని కొంతమంది అంటున్నారు, ఎందుకు అంటున్నారు? రాముడే మంచివాడని కొంతమంది అంటున్నారు, ఎందుకు అంటున్నారు? అసలు నిజంగా ఈ పురాణాలు నిజంగా జరిగినాయా? ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. మీరు వాటి గురించి ఎక్స్ప్లోర్ చేస్తూ ముందుకు వెళ్తూనే ఉండాలి. ఆర్ ఎల్స్ మీరు మీ పేరెంట్సే. మీకు పాయింట్ అర్థమైంది కదా. సో మీ పేరెంట్స్ని ఎంగేజ్ చేస్తే బాగుండేది మీకు ఆ ఉద్దేశం ఉంది. నేను సార్తో మాట్లాడతాను, మీరే ఇన్వాల్వ్ అవ్వరు ఇందులో. మీ సారే మీ పేరెంట్స్తో మాట్లాడడము ఆయన అరేంజ్ చేస్తారు. మీకు అసలు నచ్చిందా?
నచ్చింది.
నచ్చింది. సో అసలు విషయం ఏంటో తెలుస్తుంది కదా. అసలు ఆ కన్ఫ్యూజన్, ర్యాంక్స్, కంపారిజన్, ఈ స్ట్రెస్, ఏది నిజం, ఏది కరెక్ట్, ఏది రైట్, కాస్త రెండు వైపులా వింటే తెలుస్తుంది కదా. మీకు నచ్చిందా?
నచ్చింది.
మన కల్చరు, మన పేరెంట్స్ చేసిన ఒక పెద్ద మిస్టేక్ కూడా చెప్తున్నాను. ఎక్కువ శాతం బాయ్సే ఎందుకు గర్ల్స్ పట్ల మిస్బిహేవ్ చేస్తున్నారు? నేను ఇక్కడ గురించి కాదండి, రిలాక్స్ రిలాక్స్. ఓవరాల్గా ఎందుకని మీరు ఎప్పుడైనా ఆలోచించారు? అసలు ఈ క్వశ్చన్ వచ్చిందా? వచ్చిందా? Nice, good good. ఎందుకని బాయ్స్ మాత్రమే గర్ల్స్ని మిస్బిహేవ్ చేస్తూ ఉంటారు ఎక్కువ శాతం? గర్ల్స్ ఎందుకు మిస్బిహేవ్ చేయరు? ఇది కూడా వచ్చేసరికి పేరెంటింగ్ ప్రాబ్లం అని నేను అంటున్నాను. దానికి సొల్యూషన్ కూడా ఉంది అనేది నేను నెక్స్ట్ ఫర్దర్గా మళ్ళీ మనం మాట్లాడుకున్నప్పుడు లేదా పేరెంట్స్తో మీటింగ్ జరిగినప్పుడు సూపర్గా చెప్తున్నాం. ఏమంటారు? ఓకేనా? మీకు ఈ పాయింట్ నచ్చిందా?
ఎస్.
ఈ యొక్క ప్రాబ్లం నుంచి బయటపడాలంటే పేరెంట్స్ ఇన్వాల్వ్ అవ్వాల్సిందే. మనం మీటింగ్ జరిపితేనే మనకి బెటర్ లైఫ్ వస్తుంది.